జై శ్రీ సోమనాథ్. 13వ భాగం. సర్వజ్ఞుడు కొంచెం గర్వంగా, సోమనాథ పరమేశ్వరుని మందిరాన్ని ధ్వంసం చేసేందుకు వస్తున్నాడా? సరే అన్నాడు. అవును స్వామి, తనకు దారినిమ్మని సపాదలక్షకు రాయబారం పంపాడు. ఎన్ని రోజుల్లో వస్తున్నాడు ఇక్కడికి? చెప్పటం ఎలా? లక్షల సైన్యంతో ఈ ఎడారిని దాటి రావద్దు. అయితే ఈ మ్లేచ్ఛుడు నా దేవదేవుని ధ్వజాన్ని క్రిందికి దించుతాడన్నమాట. సర్వజ్ఞుడు కొద్దిగా నవ్వాడు. ఈ దురభిమానులు పరమేశ్వరుడంటే కూడా భయపడరు కదా. గజనీ మహమ్మద్ యముని కంటే క్రూరుడు అంటారు భగవాన్. సరే రాని, కామదేవుణ్ణి కాల్చి చంపిన పరమేశ్వరుని మూడవ కంటి మంట ఇంకా చల్లారలేదు కదా భీమా. మిగతా చెప్పింది నిజం. పాటణ నగరాన్ని కాపాడుకోవడానికి నువ్వు వెంటనే వెళ్ళిపో. నేను సిద్ధంగా ఉన్నాను స్వామి. గజనీ మహమ్మద్ పాటణ ప్రజల పౌరుషాన్ని ఇంకా చవిచూడలేదు. ఈ మ్లేచ్ఛుని సైన్యం ఎంత ఉంటుంది మెహతా? చెప్పడం సాధ్యం కాదు. లక్షల సైన్యం ఉందని అంటున్నారు. పినాకిపాణి అయిన పరమశివుడు రక్షిస్తుంటే ఇక ఎదిరించగలిగేది ఎవరయ్యా? లే నాయనా లే, సోమనాథుడు ఎప్పుడూ నీవాడే. ఇదంతా నాకు పరమేశ్వరుని అనుగ్రహంగా తోస్తున్నది. గురుదేవా, నేను యుద్ధమంటే ఉవ్విళ్ళూరుతూనే ఉన్నాను. పైగా గజనీ మహమ్మద్ లాంటి వీరునితో పోరాటం, భీమదేవుని ధనుర్విద్యను ఇక చూడండి. లేచి ప్రయాణం సిద్ధం చేయి విమల. ఎప్పుడూ సత్యమే జయిస్తుంది నాయన. పరమేశ్వరుడు నీకే విజయాన్ని అనుగ్రహిస్తాడని సోమనాథుణ్ణి కటాక్షాన్ని గాఢంగా నమ్మి సర్వజ్ఞుడు అన్నాడు. ఈ నేపథ్యంలో భీమదేవుని చెవులకు రణదుందుభులు ఉత్సాహ నినాదాలుగా వినిపిస్తున్నాయి. తండ్రి విషయలోలుడు, అన్న అసమర్థుడు, వీరిద్దరినీ గద్దె దింపి రాజ్యాన్ని సునాయాసంగా కైవసం చేసుకున్నాడు. ఇప్పుడు మాళవం మీదకి దండయాత్ర చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. విజయం తనదేనని అతని విశ్వాసం. తనతో పోరాడగల వీరుడు జన్మించలేదని అప్పుడప్పుడు అతనికి విచారంగా ఉండేది. మరి ఈ అవకాశాన్ని పరమేశ్వరుడే అనుగ్రహించాడు.
గజనీ దేశపు మ్లేచ్ఛరాజుని గురించి భీమదేవునికి ఎన్నో విషయాలు తెలుసు. అతను లవకోటరాజును జయించాడు, స్థానేశ్వరాన్ని దోచుకున్నాడు, కన్నోజును ధ్వంసం చేశాడు. కానీ అంతటి ఎడారిని దాటి ప్రపంచంలో ఒక మూల నుంచి వీరగడ్డైన గుజరాత్పై దండయాత్ర చేయి సాహసిస్తాడని కలలోనైనా అనుకోలేదు. పరమేశ్వరుడే తనకి ఈ చక్కని అవకాశాన్ని అనుగ్రహించాడు. పరమశివుని పుణ్యమందిరాన్ని ధ్వంసం చేయపూనుకున్న దుష్టుణ్ణి దండించడం కంటే తన బోటి సామాన్యులకు ఎక్కువ అదృష్టం ఏముంటుంది? అతని శరీరంలో ఉత్సాహం పొంగిపోయింది. అర్ధరాత్రి దాటింది. విమలుడు ప్రయాణం సన్నాహాలు చేస్తున్నాడు. ప్రయాణానికి 2-3 ఘడియలు వ్యవధి ఉంది. గుడ్డలు కట్టుకొని సిద్ధంగా ఉన్న ప్రయాణానికి కొంత వ్యవధి ఉన్నందువల్ల సింహంలా ఆదుర్దుగా అటు ఇటు తిరిగి మందిరం వైపు నడిచాడు. వెళ్లే ముందు సోమనాథుని దర్శించి ఆశీస్సులు పొంది వెళ్ళటం మంచిది కదా. సశేషం.